నమస్తే, welcome to P S T V news. తాడిపత్రిలో గంజాయి అమ్ముతున్నారని నిత్యం చెప్పే పెద్దారెడ్డికి సంబంధించిన అనుచరుడు టైలర్స్ కాలనీ వారి ఇంటి వెనకాలనే గంజాయి మొక్కలు ప్రత్యక్షం కావడం తాడిపత్రి పట్టణంలో కలకలం రేపుతోంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే అనుచరులు గంజాయి తాగి ఇద్దరు మహిళలను చేసిన సంఘటన విదితమే. నేడు తిరిగి అదే పెద్దారెడ్డికి సంబంధించిన అనుచరుడు ఇంటి వెనకాలే గంజాయి మొక్కలు ప్రత్యక్షమవడం పలు అనుమానాలకు తావిస్తుంది.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.